హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇంకా బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి కదా, తాలింపు వేసుకున్నాను. ఆల్రెడీ నా ఛానల్లో ఉంది కదా చికెన్ కర్రీ ఎలా చేయాలనేది. ఇప్పుడైతే ఈ కర్రీ అవ్వగానైతే బిర్యానీ ప్రాసెస్ అయితే ఉండిద్ది అనమాట. బిర్యానీ చేస్తాను కట్టెల పొయ్యి మీద, సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ చికెన్ కర్రీ అయ్యాక పలావ్ అయితే చేస్తాను అనమాట. బిర్యానీ అన్నా పలావ్ అన్నా అదే కదండి. ఈ రోజు సండే స్పెషల్ అండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను నేనైతే. ఇంకా ఓకే, మరి బిర్యానీ ప్రాసెస్ చూసేటప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. అయితే వేసుకున్నాను, పలావ్ చేస్తున్నాను అని చెప్పా కదా. ఇదిగోండి పలావ్ దినుసులు అయితే మొత్తం వేసుకోవాలి. పొయ్యి అయితే బాగా సెగ వచ్చిందనమాట. అయితే వేగాలి. బిర్యానీ ఆకు కూడా ఇదిగోండి, చెక్క లవంగాయ కూడా కొంచెం. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అయితే వేస్తున్నాను. ఇవి అయితే వేగిపోయినాయి. పొయ్యి అయితే బాగా సెగ వచ్చిందండి. ఇవి అయితే బాగా వేగాలి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి అండి ఇది. పచ్చి కొబ్బరి అయితే పలావ్లో చాలా బాగుంటుంది అనమాట. మిక్సీ పట్టుకున్నా మొత్తం వేసేసాను. ఇది మొత్తం వేగాలి. నేనైతే నాలుగు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. నాలుగు గ్లాసులు బియ్యానికి ఆరు గ్లాసులు ఏడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలన్నమాట. బియ్యం నాంటే ఇవి అయితే బాగా వేగాలి. కొంచెం అయితే పసుపు వేసుకుందాం, కొంచెం జాలండి. పొడి మసాలా ఏది? పొడి మసాలా అక్కడ డబ్బా ఉంది, పొడి మసాలా కూడా వేసుకున్నానండి కొంచెం. పొడి మసాలా తెలుసు కదా, ధనియాలు, చెక్క, లవంగాయ అవన్నీ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మసాలా కూడా మాడుతుంది. వాటర్ అయితే పోసుకున్నాం. అసలు నాలుగు గ్లాసులు అంట. ఇదిగోండి వాటర్ అయితే పోసుకున్నాను. నాలుగు గ్లాసులు బియ్యానికి మూడు, నాలుగు అయితే పోసుకున్నానండి. ఏడు గ్లాసులు పోసుకున్నా. ఆల్రెడీ బియ్యం నానబెట్టాను కదా, అందుకని ఉప్పు అయితే వేసుకుంటున్నా, కొంచెం వేసుకుంటున్నా. తర్వాత మళ్ళీ చూడొచ్చండి నీళ్ళు మరిగేటప్పుడు, ఎందుకంటే కర్రీ అయితే మరగాలి.
కట్టెల పొయ్యి మీద పలావ్ కదా, మామూలుగా ఉండదు ఇవాళ. సండే స్పెషల్ కట్టెల పొయ్యి మీద పలావ్ తిని చూడాలబ్బా.
బియ్యం అయితే వేసుకుంటున్నాను. పలావ్ అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి కట్టెల పొయ్యి మీద చేశాను కదా, ఇదైతే చికెన్ పులుసు సూపర్గా అంటే సూపర్గా కుదిరిందండి. అయితే పెడుతున్నాను. ఏదో చిన్న క్లిప్ అనమాట, చిన్న వీడియోనే ఇది, ఎక్కువ లెంత్ కూడా ఉండదన్నమాట. కర్రీ చేయటం అనేది అయితే నేనేం చూపించలేదు, ఓన్లీ రైస్ చేయటమే చూపించా, బిర్యానీ చేయటం. ఇదిగోండి కట్టెల పొయ్యి మీద చేసుకొని తింటే చాలా బాగుండిద్ది అనమాట. ఏంలా ఇప్పుడు అందరు గ్యాస్లు వచ్చేసి పొయ్యిలు ఎవరు వాడతలేదు కదండి. ఒక చిన్న సందేశం అనమాట, చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. ఎంతైనా పొయ్యి మీద చేసిన వంటలు పొయ్యి మీదే. ఇంక ఇప్పుడైతే తింటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support. Thank you.